ఓకేనా? గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా వీళ్ళకు పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలి. అలాగే మరి జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేసి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ఈ బిల్ కలెక్టర్లు కారోబార్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు ఇవ్వాలని, అలాగే జీవో నెంబర్ అరవై ప్రకారము పనికి తగ్గ వేతనం చెల్లించాలని కోరుతూ, అలాగే ఇతర డిమాండ్లు ఏదైతే ఇన్సూరెన్సు, ఈఎస్ఐ, పిఎఫ్ ఇతర డిమాండ్ల పరిష్కారం కోసము ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో టోకెన్ సమ్మె ఉంది. ఈ సమ్మెను కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఆ రోజు మరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖు ఈ రెబ్బెన మండలంలో ఉండే కార్మికులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా విధులు బహిష్కరించి ఈ యొక్క రెబ్బెన హెడ్ క్వార్టర్కి వచ్చి తమ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలని కోరుతున్నాం. ఎందుకంటే గత సంవత్సరం క్రితం మరి మేము సమ్మె చేసినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ కూడా మా టెంట్ హౌస్ కాడకు వచ్చి మీ సమస్యలు మొత్తం కూడా పరిష్కారం చేస్తాం, మాకు ఓటేసి గెలిపియనని చెప్పిండ్రు. మరి సంవత్సర కాలమైనా కూడా ఇంటి వరకు మరి గ్రామ పంచాయతీ కార్మికులకు అసలు సంబంధించిన సమస్యలు పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. మరి నిత్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల తొంభై గ్రామ గ్రామాలలో సుమారుగా అరవై వేల మంది గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా నిత్యం, ఎందుకంటే ఈ యొక్క ప్రజలకు పేద, బడుగు, బలహీన వర్గానికి చెందినటువంటి పేద ప్రజలందరూ కూడా అంటువ్యాధులు రాకుండా, అలాగే రోగాలు రాకుండా ప్రతిరోజు ఉదయం లేచి పారిశుద్ధ కాని అంటే పారిశుద్ధ పనులు కానివ్వండి, అలాగే మరి అంటే డ్రైనేజ్ క్లీనింగ్ కానివ్వండి, అలాగే మరి వీధి లైట్లు కానివ్వండి, మంచినీటి సరఫరా, ఇట్లా అనేక రకమైనటువంటి పనులు చేస్తూ వీళ్ళందరూ కూడా వెట్టి చాకిరీకి గురవుతున్నారు, శ్రమదోపిడికి గురవుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒకటో పిఆర్సీలో చెప్పినట్టు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల కనీస వేతనం కూడా ఇవ్వకుండా గత ప్రభుత్వం ఎందుకంటే ఈ యొక్క కార్మిక వర్గాన్ని మోసం చేసింది. ఈ ప్రభుత్వం కూడా మరి పిఆర్సీ ప్రకారం అలాగే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ వీటితో పాటు వీళ్ళ హక్కులు ఏదైతే ఈఎస్ఐ కానివ్వండి, పిఎఫ్ కానివ్వండి, అలాగే గత ప్రభుత్వం ఎందుకంటే కేవలం ఎందుకంటే ఆన్లైన్లో లెక్కలు చూసి ముప్పై ఆరు వేల ఐదు వందల మంది కార్మికులకు మాత్రమే ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చెల్లించిండు అంటే చెల్లిస్తున్నారు, కానీ ఇప్పటి వరకు కూడా చెల్లించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అనేక మంది గ్రామ పంచాయతీ కార్మికులు అంటే ఈ మల్టీపర్పస్ విధానం చేయడం వల్ల ఒక కార్మికుడు అంటే అన్ని రకాల పని చేయాలని నిబంధనలు పెట్టిండు. దీనివల్ల ఎందుకంటే ట్రాక్టర్ అంటే అంటే లైసెన్స్ లేకపోవడం వల్ల డ్రైవింగ్ రాకున్నా కూడా అక్కడక్కడ ఏంటంటే ఏంటంటే అధికారులు పని ఒత్తిడి పలిపించి ఒత్తిడి పెంచి వేధింపులకు గురి చేసి డ్రైవర్ పని చేయిస్తున్నారు. దీనివల్ల కార్మికులు అక్కడక్కడ కూడా ప్రాణాలు కోల్పోయిండ్రు. వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎలాంటి బెనిఫిట్స్ రాకపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలను కూడా రోడ్డు మీద పడ్డాయి. ఇప్పటికైనా కూడా వాళ్ళ కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగులు ఇవ్వాలని, అలాగే పది లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ నష్టపరిహారం ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ టోకెన్ సమ్మె అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గిట్ట స్పందించి మా యొక్క సమస్యలు, గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు గిట్ట పరీక్షించ గిట్ట రాబో రోజులలో నిరవధిక సమ్మె చేస్తామని కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అలాగే దీంట్లో అన్ని సంఘాలు జేఏసీ ఉన్నాయి. మా యొక్క జెండాలు, ఎజెండాలు అన్నీ కూడా పక్కకు పెట్టి గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేసి వాళ్ళ యొక్క వేతనాలు పెంచేంత వరకు కూడా ఈ మా యొక్క సమస్యలను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేంత వరకు కూడా మేమంతా జేఏసీ పరంగా ఐక్యంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని పిలుపునిస్తున్నాం.